అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి ఎంతగానో మహిమ చెల్లిస్తా ఉన్నాను. మనకు దేవుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదిహేనున, అంటే ఇదే రోజున స్వాతంత్రాన్ని అనుగ్రహించాడు. బ్రిటిష్ వారి పాలన నుంచి మనకు విముక్తి కల్పించి మనల్ని మనమే స్వతంత్ర స్వతంత్రంగా పాలించుకునే గొప్ప అవకాశాన్ని దేవుడు కలుగజేసిన విధానం బట్టి దేవునికి మహిమ చెల్లిస్తా ఉన్నాను. దేవుణ్ణి ప్రేమించేవాడు దేశాన్ని ప్రేమిస్తాడు. దేశభక్తి కలిగి ఉన్నవాడు దేవుని ఎడల కృతజ్ఞత కలిగి ఉంటాడు. దేశభక్తి అంటే మన పొరుగువారిని మనం ప్రేమించడమే, పొరుగువారికి సహకరించుకోవడమే. ఒకరినొకరు సహకరించుకుంటూ ఉంటేనే వాళ్ళు సమాధానంతో దేశాన్ని అభి అభివృద్ధి కలుగు చేసుకునే వారిగా ఉంటారు. దేశం అంటే నాలుగు సరిహద్దులు కల ఒక ప్రాంతము, ఒక ప్రదేశము కాదు. దేశం అంటే మన అందరినీ కలిసి ఉంచే, కలిగి ఉండే ఒకరినొకరు ఒకరినొకరు సహాయం చేసుకునే ఒక ప్రదేశము. అట్టి రీతిగా మనం మన దేశాన్ని స్వతంత్రి స్వాతంత్రించుకోవడం మాత్రమే కాదు, పాలించుకునే స్థాయికి వచ్చాము. అయితే అందరం కలిసి అభివృద్ధి చేసుకునే క్రమములో మనము శరీరానుసారులుగా ఉంటే అది జరగదు. మనం ఆత్మానుసారులుగా ఉన్నప్పుడు మాత్రమే, ఆత్మీయంగా ఉన్నప్పుడు మాత్రమే, ఆత్మీయంగా ఎదుగుచున్నప్పుడు మాత్రమే, ఆత్మీయ స్వాతంత్రాన్ని పొందుకున్న మా పొందుకున్న తర్వాత మాత్రమే అది సాధ్యము. మనము శత్రువులను ద్వేషిస్తే దాన్ని దేశాన్ని ప్రేమించినట్టు కాదు. దేశాన్ని ప్రేమించినప్పుడు మాత్రమే శత్రువులను ఓడించినట్టు, మనం గెలిచినట్టు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విషయంలో అపొస్తలుడైన పౌలు గారు గల గలతీ సంఘాన్ని పత్రిక రాస్తూ ఈ విధంగా అంటున్నారు చూడండి. ఐదవ అధ్యాయంలో ఒకటి నుంచి చూసినట్లయితే, ఈ స్వాతంత్రము అనుగ్రహించి, అంటే పాపము నుంచి విడిపించిన యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ మీద మరణించి పాపాన్ని కొట్టివేసి పాపం నుంచి విడిపించినటువంటి ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యం మరలా దాస్యమును కాడి కింద, అంటే పాపానికి దాసులమనే పా కాడి కింద చిక్కుకొనకుడి. సహోదరులారా, పదమూడవ వచనము తీసుకున్నట్లయితే, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శరీర క్రియలకు హేతువు చేసి కొనక ప్రేమ కలిగిన వారై ఒకని ఒకడు దాసులైయుండుడి. శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనినొకడు దాసులై ఉండుడి. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, మనము శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై, ఎప్పుడైతే మనం ప్రేమ కలిగి ఉంటామో, ఒకరినొకరు సహాయం చేసుకునే వారిగా ఉంటామో, ఒకరికొకరు ప్రోత్సహించుకునే వారిగా ఉంటామో, ఒకరినొకరు ముందుకి తీసుకెళ్లే వారిగా ఉంటామో అప్పుడు మనం నిజంగా స్వాతంత్రాన్ని పొందుకునే వారిగా ఉంటాం. అంతేగాని ఒకరికొకరు ఆటంకం చేసుకొని ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకుంటూ ఉంటే మనం ఎదగకుండా అక్కడే ఉంటాం. దాన్ని స్వాతంత్రం అనరు. దానికి మనము ఈ ఇండిపెండెన్స్ డే జరుపుకునే ఉపయోగం లేదు. మనం ఇంతవరకు స్వాతంత్రాన్ని పొందుకున్నది బ్రిటిష్ వాళ్ళ చేతి నుంచే తప్ప మనల నుంచి మనం కాదు. మనకు మనం ఇంకా దాసులుగానే ఉన్నాం. అది మన యొక్క వీక్నెస్లు కావచ్చు, మన యొక్క బలహీనతలు కావచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము బాగుంటే మన వీధి బాగుంటుంది, మన వీధి బాగుంటే మన ఊరు బాగుంటుంది, మన ఊరు బాగుంటే మన దేశం బాగుంటుంది. అవునా? మరి మనం బాగున్నామా? మనము మన వీక్నెసెస్ ఏవైతే ఉన్నాయో, మన యొక్క మనల్ని పట్టి పీడిస్తున్న బలహీనతలు ఏవైతే ఉన్నాయో, అది శరీరాశ కావచ్చు, నేత్రాశ కావచ్చు, జీవడంబం కావచ్చు, లేదా పొరుగువాడి మీద ఏడిచే తత్వం కావచ్చు, లేదా ఒకడు బాగుపడుతుంటే చూడలేని తత్వం కావచ్చు, ఈర్ష్య, అసూయ, రాగద్వేషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను ఇంకా మన పైన ఏలుబడి చేస్తున్నాయి. ఇంకా మనం వాటికి దాసులుగానే ఉన్నాం. వాటి నుంచి ఇంకా నిజంగా స్వాతంత్రము పొందలేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అటు రీతిగా నువ్వు ఆలోచిస్తున్నావా? అలా ఆలోచించే ఆలోచన తత్వం నీకుందా? దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒక ఒకనికొకడు దాసులుగా ఉండుడి. ధర్మశాస్త్రం అంతే నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించుమను మాట ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. అయితే మీరు ఒకనికొకడు కరచుకొని భక్షించిన ఎడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురేమో చూచుకొనుడి. ఒకనికొకడు కరుచుకొని అంటే ఒకడికొకడు ఇబ్బంది పెట్టుకొని, ఒకనికొకడు బాధ పెట్టుకుంటూ, హింసించుకుంటూ, కొడుతూ, తిడుతూ మానసికంగా ఇబ్బంది కలిగించినప్పుడు వాడు ఇంకా ఇంకేం ఎదుగుతాడు, ఇంకేం ముందుకు పోగలుగుతాడు, ఇంకేం సాధిస్తాడు, ఇంకా దేశాన్ని ఏం, వాడి కుటుంబాన్ని ఏం ప్రేమిస్తాడు, వాడి దేశాన్ని ఏం ప్రేమిస్తాడు, దేశం ఇంకెప్పుడు ఎదుగుతుంది? వాడి కింద వీడు, వీడి కింద వాడు గోతులు తవ్వుకోవడానికే ఈ సమయాన్ని వాడుతూ ఉన్నారు, ఈ స్వాతంత్రాన్ని వాడుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే నిన్ను వాళ్ళని పొరుగువాడిని ప్రేమిస్తావో, ఎప్పుడైతే నీ పొరుగువాడి కోసం ఆలోచిస్తావో, ఎప్పుడైతే నీ కుటుంబాన్ని పోషించుకుంటూ అలాగే ప్రతిదీ నా కుటుంబమే అన్న ఆలోచనతో ఎదుటివాడికి ఇబ్బంది ప్రేమించడం అంటే ఎదుటివాడికి ఇబ్బంది పెట్టకుండా, ఎదుటివాడికి గాయపరచకుండా, ఎదుటివాడికి ఆటంకం కలిగించకుండా నువ్వు ఉంటావో అప్పుడు నువ్వు ఎదుగుతున్నట్టు, నీ కుటుంబం ఎదుగుతున్నట్టు, నీ ఊరు ఎదుగుతున్నట్టు, నీ దేశం ఎదుగుతున్నట్టు. అటువంటి ఆలోచన నీకుందా? అప్పుడు నువ్వు స్వాతంత్రాన్ని పొందుకున్నట్టు అర్థం. అప్పుడు నువ్వు స్వాతంత్రాన్ని స్వతంత్రంగా జీవించడానికి అర్హత ఉందని అర్థం. ఎందుకంటే పౌలు గారు చెప్తున్నా చూడండి, నేను చెప్పున్నదేమనగా ఆత్మానుసారముగా నడుచుకునడి, అప్పుడు మీరు శరీరేచ్ఛ నెరవేర్చరు. అప్పుడు మీరు ఆత్మీయంగా స్వాతంత్రం పొందుకున్న వారు అవుతారు. అలాగే ఈ దేశాన్ని కూడాను మీరు స్వతంత్రించుకున్న వారిగా అవుతారు. కేవలము పేపర్ల విషయంలో మాత్రమే మనకు దేశానికి స్వాతంత్రం వచ్చిందేమో కానీ ఇంకా మనము ఒకరి మీద ఆధారపడేవారిగా ఉంటున్నాం. ఇంకా మనల్ని మనం పాలించుకునే వారిగా లేం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం ప్రసంగాలు అయితే చాలా ఉజ్జీవకరంగా, ఉద్విగ్న ఉద్వేగపరంగా ఇస్తాం. కానీ గెలుపెక్కడా? మనం చరిత్రను చరిత్రను చూస్తాం. ఝాన్సీ లక్ష్మీబాయి నుంచి మన తెలుగులో అల్లూరి సీతారామరాజు గారు, అలాగే సుఖదేవ్, భగత్ సింగ్, అలాగే మన గాంధీజీ, అలాగే ఎవరైతే స్వాతంత్ర యోధులు ఉన్నారో వాళ్ళందరి పేర్లు మెన్షన్ చేయలేకపోతున్నానని కాదు, వారంతా కూడాను వాళ్ళంతా కూడాను కాగితపూర్వకంగా అంటే లిఖితపూర్వకముగా మన దేశానికి స్వాతంత్రాన్ని తెచ్చారు. కానీ మనము స్వాతంత్రం పొందుకున్న తర్వాతే మనల్ని మనం దోచుకుంటూ, మన ధనాన్ని విదేశాల్లో దాచుకుంటూ ఇంకా దాసులుగానే మిగిలిపోతున్నాం. నువ్వు అప్పు చేసావు ఒకటి దగ్గర, వాడికి నువ్వు దాసుడివేగా. అప్పు చెయ్యకుండా జీవించగలిగే స్థాయిలో నీ దేశం ఉన్నప్పుడు నీకు స్వాతంత్రం వచ్చినట్టు. ఇంకా నువ్వు అడుక్కోవట్లే పక్ పొరుగు దేశాలకి అప్పులు, ఇంకా నువ్వు అడుక్కోవట్లే కేంద్రానికి అప్పులు, ఇంకా నువ్వు అడుక్కోవట్లే వాళ్ళకి వీళ్ళకి అప్పులు. ఇంకెప్పుడయ్యా నీకు స్వాతంత్రం వచ్చింది? ఇంకెక్కడయ్యా నీకు స్వాతంత్రం ఉంది? ప్రియ సహోదరి సహోదరులారా, నిన్ను నువ్వు పాలించుకునే స్థాయికి వచ్చినప్పుడు, నిన్ను నువ్వు పోషించుకునే స్థాయికి వచ్చినప్పుడు నీకు స్వాతంత్రం వచ్చినట్టు. అలా రావాలి అని అంటే నువ్వు శారీరకంగా ఆలోచించకూడదు, ఆత్మానుసారుడిగా ఆలోచించాలి, ఆత్మీయుడిగా ఆలోచించాలి, నీ పొరుగువాడిని ప్రేమించేవాడిగా ఆలోచించాలి, నిన్ను నువ్వు ప్రోత్సాహపరుచుకునేవాడిగా ఆలోచించాలి. ముఖ్యంగా నీలో ఉన్న రాగద్వేషాల నుంచి విడిపించే ఆ క్రీస్తు ప్రభుల వారిని అంగీకరించి మారుమనసు పొందినప్పుడే అది సాధ్యం. అంతవరకు నువ్వు శరీరానికి దాసుడివే, ఈ లోకానికి దాసుడివే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మానుసారులుగా జీవిద్దాం, శరీరేచ్ఛ నెరవేర్చకుండా ముందుకు సాగుదాం. అట్టి కృపలో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను, నన్ను, మన పొరుగు వాళ్ళని, అలాగే మన దేశాన్ని కూడాను కాపాడునుగాక, ముందుకు నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధ ప్రేమికులైన తండ్రి, ఘనుడ గొప్పవాడ స్తోత్రములు, జీవంగల దేవా స్తోత్రములు, జీవాధిపతి అయిన క్రీస్తునాథుడా స్తోత్రములు. ఈ సమయం ప్రభు నీకు బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడిన విధానం బట్టి వందనాలు ప్రభువా. మరి ఈ సమయమందు ఈరోజు ప్రభా మాకు స్వాతంత్రాన్ని ఇచ్చిన రోజు, ఈ దాన్ని పురస్కరించుకొని మేము సంబరాలు చేసుకుంటున్నాం. అయితే నేను రెండు వేల సంవత్సరాల క్రితమే నేను సిలువ మీద మీరు మరణించి మాకు స్వాతంత్రాన్ని ఇచ్చారు, పాపం నుంచి, పాపేచ్ఛల నుంచి విడిపించారు ప్రభా. ఒకవేళ ఇంకా మేము ఆ పరిస్థితిలో దాసులుగా ఉన్నట్లయితే మమ్మల్ని క్షమించి మీ కృపలో మమ్మల్ని విడిపించి ఆత్మీయంగా ముందుకు నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, అలాగే మమ్మల్ని మేము పాలించుకునే గొప్ప స్థాయిలో ప్రభా మేము ఎవరికి దాసులుగా ఉండకుండా జీవించే ఉన్నత స్థాయిలో నన్ను, నా కుటుంబాన్ని, నా గ్రామాన్ని, నా దే ఊరిని, నా పట్టణాన్ని, నా రాష్ట్రాన్ని, నా దేశాన్ని నిలబెట్టి బలపరిచి మీ అందు స్థిరపరచమని వేడుకుంటూ క్రీస్తు యేసు నామం పేరిట ఈ చిన్ని ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.